ప్రజా ఆదరణ నాయకుడు జననేత జగన్ ఉండి ఇన్ ఛార్జ్ పిఎల్ కార్యాలయంలో సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను పెదఅమరంలోని ఉండి వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ పివిఎల్ నరసింహరాజు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు.
వందలాది మంది రక్తదానం, రక్త శిబిరం ఏర్పాటు చేయటం, రక్తదానం ఇవ్వటం, కార్యకర్తలందరూ, అభిమానులు, అలాగే దుప్పట్ల పంపిణీ కానీ ఇక్కడికి వచ్చి మొత్తం కాన్స్టిట్యున్సీ వైడ్గా ఎంపీపీలు, జడ్పీటీసీలు, మన గోగరాజు రామరాజు గారికి అందరికీ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున నిర్వహించి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ why CM Jaganmohan Reddy గారికి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి happy birthday, happy birthday, happy birthday.
Jaganmohan Reddy గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన 4 మండలాల నుంచి వచ్చిన ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, అలాగే ఎంపీటీసీలకి, సర్పంచ్లకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వచ్చిన వేలాది మంది కార్యకర్తలకి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరం అన్ని మండలాల నుంచి వచ్చి రక్తదానం ఇవ్వటం కూడా చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా మనం మొదట సర్పంచులు 90% గెలుచుకున్నాం, అలాగే ఎంపీటీసీలు కూడా 90% గెలుచుకున్నాం. అలాగే ఆకివీడు మున్సిపల్ ఎలక్షన్లో మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకున్నాం. ఇప్పుడు అదే రీతిలో జడ్పీటీసీలు అందరూ కూడా గెలవడం జరిగింది. అదే రీతిలో ఈ రేపు భవిష్యత్తులో వచ్చి ఎలక్షన్కి ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ పూర్వం ఎలా కష్టపడ్డారో అదే రకంగా కష్టపడి మన క్యాండిడేట్ని మళ్ళీ గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జగన్, జై జగన్,
ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు విస్తృతంగా మన పివిఎల్ నరసింహస్వామి గారి ఆధ్వర్యంలో గడప గడపకి ప్రతి మనిషికి చెప్పడం జరిగింది. అది చాలా 90% అయిందా? 90% పూర్తయింది. మిగతా 10% కూడా ఈ 1-2 నెలల్లో కంప్లీట్ అయ్యి అందరికీ మన పథకాలు కూడా అయింది. ఇంకా మనం సెలవు తీసుకున్నాం. Thank you.
జై జగన్.
వచ్చే వచ్చే అమ్మ, ఇటు తిరుగు, ఇటు తిరుగు. వచ్చే వచ్చే పట్టుకోమన్నా.
నడదమ్మా, తీసుకొని అటు చూస్తూ తీసుకోండి అమ్మా. నడిచేయండి, నడిచేయండి అమ్మా.
ఓ, అందుకే ఫోటో కావాల్సి వచ్చింది.
చేతులేయండి, మీరు కూడా చేతులేయండి. టీసీ కూడా చేతులు ఇవ్వండి. సుమిత్ర రండి ప్రెసిడెంట్. అయిపోయిన వాళ్ళందరూ ఇచ్చేయండి, వచ్చేయండి వెనక్కి. అలా ఏంది చైర్మన్ అవసరం? అమ్మా, కంగారు పడకండి అమ్మా. అయిపోయి కంగారు పడకండి.